అందరికీ నమస్కారం. Erapani ramaswamy ఆ మంచి ఫ్యాన్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొదటగా ఈరోజు నుండి నాకు తెలిసినటువంటి ఏదన్నా నలుగురికి ఉపయోగపడేటువంటి చిన్న చిన్న కథలని నేను వీడియోస్ రూపంలో పెట్టాలని నేను నిర్ణయం చేసుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే, నేను కొద్దిగా నా భాషా జ్ఞానం చూపించుకోవాలి అనుకునేటువంటి నేను ప్రతి అక్షరాన్ని కూడా మంచి హై హై లెవెల్లో చెప్పగలను. కానీ నా కాన్సెప్ట్ ఏంటంటే, చదువుకున్న వారితో పాటు కాస్త చదువు తక్కువగా ఉండి ఎక్కువగా యూట్యూబ్ చూసేవాళ్ళు దేశం మీద చాలామంది ఉన్నారు. పాపం వాళ్ళు పగలంతా కష్టపడి పని చేసుకొని సాయంత్రం పూట సరదాగా నెట్ ఆన్ చేసుకొని యూట్యూబ్లో రకరకాలుగా చూస్తుంటారు. అలాంటి వారి కోసమే నా వీడియో ప్రధానంగా ఫస్ట్ ఫస్ట్ పాయింట్. అందువల్ల నేను నా వీడియోస్ని కొద్దిగా నిదానంగానే తేలిక భాషలో, వాడుక భాషలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి నన్ను అర్థం చేసుకోగలరు. ఇంకొకటి, మనం ప్రతి వీడియో కూడా భారీ స్థాయిలో వెళ్ళాలి, లేదు గొప్పగా వ్యూస్ రావాలి అనేటువంటి మనస్తత్వం గల వ్యక్తిని కాదు. ఎందుకంటే అలా ఉండేటుంటే నేను వీడియోస్ డైలీ ఒక పదిహేను ఇరవై పెడతా ఉంటాను. నాకు ఎప్పుడు మనసు కనిపిస్తే అప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. తొలి ఒక నాలుగు ఐదు వీడియోస్ బాగా వ్యూస్ వస్తుంటే తర్వాత పది వస్తాయి, ఇరవై వస్తాయి, యాభై వస్తాయి. అది అంతా నాకు వ్యూసే రావాలి అనుకునేటువంటి నేను అన్ని వీడియోలు పెట్టను. జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇంకోటి, యూట్యూబ్ మీద బాగా సంపాదించాలి, బాగా తినాలి అనుకునేటువంటి మనస్తత్వం గల వ్యక్తినైతే ప్రతిరోజు రెండు మూడు లైవ్లు పెట్టుకునేవాడిని. నేను లైవ్లు కూడా పెద్దగా పెద్ద పెద్దగా ఇంట్రెస్ట్గా ఏం పెట్టడం లేదు. నా ఉద్దేశం ఏంటంటే లైవ్ అనేది అంటే నా ఫీలింగ్ మాత్రమే. యూట్యూబ్ లైవ్ చేసేవాళ్ళు నేను పొరపాటున కూడా కించపరచను. అలా తప్పుగా మాత్రం ఎవరు అనుకోవద్దు. ఎవరికి ఉన్న టాలెంట్ వారిది. నేను తోటి యూట్యూబర్గా ప్రతి ఒక్కరిని గౌరవిస్తా, అది అందరికీ తెలుసు మ్యాక్సిమం. యూట్యూబ్ లైవ్ మీద నాకున్న ఒపీనియన్ ఏంటంటే, డైలీ ఒకే ఒకే విధంగా ఒకే మోనాటనీగా ఉంటుంది. అలా కాదు, సంథింగ్ మనం ఏదో చెయ్యాలి అనేది నా ఉద్దేశం. నాలాంటి వాడు ఏంటంటే ఖచ్చితంగా వీడియోస్ని నిదానంగా నాకున్నటువంటి అవగాహన ఉన్న కథల్ని చిన్నగా ఇలా అలవాటు చేసుకుంటూ పోతూ ఈరోజు ఐదు నిమిషాలు వీడియో పెట్టచ్చు, రేపు పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అలా రాబోయే రోజుల్లో ఒక ఐదు నెలల తర్వాత అయినా సరే ఒక లాంగ్ వీడియోస్ ఒక గంట వీడియో పెడితే చాలా ఇంట్రెస్ట్గా నా వీడియో కంప్లీట్ పూర్తిగా ఫస్ట్ నుండి చివరి దాకా చూసే విధంగా ఉండేలాగా తయారవ్వాలనేది నా కోరిక. First reason. వారానికి ఒకసారో లేదు రెండు మూడు రోజులకు ఒకసారి లైవ్ పెడతాను. లైవ్ పెట్టేది ఏంటంటే మన యొక్క హావభావాల్ని, మన యొక్క పరిస్థితుల్ని పది మందితో షేర్ చేసుకోవటం కోసం నేను లైవ్ పెడతాను. వాచ్ అవర్స్ కోసం లైవ్ పెట్టను. వాచ్ అవర్స్ కోసం అయితే మాత్రం నేను జస్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తాను. నాకు వీడియోస్ మీదే మంచి మంచి కథలనే, అంటే సాధారణంగా ప్రతి మనిషికి కొద్ది గొప్ప ఎక్కడో విన్న కథలు కానీ, తాతగారు మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పే కథలు కానీ ఏమైనా కానీ మ్యాక్సిమం కొద్ది గొప్ప మన మైండ్లో ఉంటాయి.
కొత్తగా నేను తయారు చేసి గొప్ప ఉండే కథలేం కాదు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కో వే ఆఫ్ స్టైల్ ఉంటుంది. ఆ వే ఆఫ్ స్టైల్ కొంతమంది నచ్చింది అనుకోండి, కాసేపు ఇంట్రెస్ట్గా చూడగలుగుతారు. నచ్చలేదు అనుకోండి, మనకెందుకులే అని అనుకుంటారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది నేను చిన్న ప్రయత్నమే చేస్తున్నా. రాబోయే రోజులు ఏంటంటే ఖచ్చితంగా ఒక టైం మెయింటైన్ చేస్తాను. అంటే సపోజు ఉదాహరణకి ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఒక వీడియో, తొమ్మిది గంటలకు ఒక వీడియో, రేత్రి మళ్ళా ఎనిమిది గంటలకు ఒక వీడియో, తొమ్మిది గంటలకు ఒక వీడియో, ఒక టైం మెయింటైన్ చేసి నాలుగు రకాల సబ్జెక్ట్స్ మీద ఖచ్చితంగా ఓన్లీ సాంస్క్రిట్ అంటే సాంస్క్రిటే కాదు, నేను కేవలం గాంధీ మహాత్ముల్లాగా గాంధీ గారి గురించి చెబుతూ ఉంటే అన్ని యూట్యూబ్ ఛానల్ మనం సక్సెస్ అవ్వలేం. అన్ని రకాల మసాలాలు ఉండాలి, అన్ని రకాల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉండాలి, నీతులు ఉండాలి, పాటలు ఉండాలి, ఫైట్లు ఉండాలి, డ్యాన్స్ గురువు అన్నట్టుగా అన్ని రకాలు ఉంటేనే మనం ఈ ఫీల్డ్లో ముందుకు వెళ్ళగలం. సో నేనేమంటా అంటే నేను బేసిక్గా ఒక లెక్చరర్ స్థాయిలో ఉన్నా కూడా నా కొటేషన్స్ని, నా హావభావాల్ని వీడేం లెక్చరర్రా, ఈడేం పంతులురా, ఈడేం ఇంత ఉన్నాడు, లేదేంది ఇంత గలీజ్గా ఉన్నాడని, లేదు ఇట్లా ఎవరు కూడా దయచేసి తప్పు అనుకోవద్దు. మనం ఏ పాత్ర వేసినా కూడా యూట్యూబ్లో అన్ని రకాల వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకొని చేయటమే ఫస్ట్. ఇంకోటి, యూట్యూబ్ చేసేవాళ్ళు డబ్బులు లేట్ అయినా లేదు ఇందులో మనకు గ్రోత్ అవ్వట్లేదేమో అని ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఫస్ట్ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. ఈ రోజుల్లో మనకు సంబంధించిన ఏ విషయాన్ని పబ్లిసిటీ చేయాలన్నా ప్రతిదీ రూపాయితో ఖర్చు కూడుకుంది. ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలన్నా కూడా రెండు మూడు వందల రూపాయలు తీసుకుంటున్నారు ఎక్కడన్నా సిటీ కేబుల్లో కానీ పేపర్లో కానీ రకరకాలుగా. ఈ యూట్యూబ్ ద్వారా ఏంటి, మనకున్న హావభావాల్ని, మనకున్న పరిస్థితుల్ని మనం హ్యాపీగా చక్కగా అర్ధరాత్రి అయినా సరే మనం కేక్ కట్ చేసుకొని మనం ప్రపంచాన్ని మనం తెలియపరుస్తున్నాం. యూట్యూబ్ మనకి రూపాయి ఖర్చు లేకుండా ప్రొవైడ్ చేస్తుంది. మనం ఆ కోణంలో చూసుకున్నట్టుంటే మనమే యూట్యూబ్కి చాలా బాకీ ఉంటాం. లేదంటే మన ముఖాలని ప్రవేశం కానించి ప్రపంచానికి తెలియపరచాల్సిన అవసరం వాళ్ళకేం లేదు కదా. ఈ కోణంలో ఆలోచించేటుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు తోటి యూట్యూబర్లు అందరికీ, వాళ్ళు జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, ఎవరైనా సరే, మీరు మీ దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంటే మిమ్మల్ని కాపాడుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తోటి యూట్యూబర్లతోటి వాళ్ళకి అన్ని వ్యూస్ వస్తున్నాయి, అన్ని లైక్స్ వస్తున్నాయి అనేటువంటి పాయింట్ని మైండ్లోకి అస్సలు తెచ్చుకోవద్దు. అంటే చూడండి, అబ్జర్వ్ చేయండి, ఏ పాట పెడితే ఏ ఏ ఏ కాన్సెప్ట్ పెడితే వ్యూస్ ఎలా వస్తుంది అబ్జర్వ్ చేయండి. వాళ్ళ నుండి మనకి ఏదైతే బెటర్ ఉంటుందో దాన్ని మనం తీసుకొని మనలో ఉన్నటువంటి పాజిటివ్ని దాన్ని కొద్దిగా యాడ్ చేసి అలా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే you will be success. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నాకున్నటువంటి అనుభవం నేను చెబుతున్నాను. ఇంకోటి, నా వీడియోస్ అయినా నేను ప్రతిదీ హైలైట్గా ఉండాలని నేను అసలు కోరుకోను. మీకు విషయం తెలుసా, నేను ఒక వీడియో పెట్టి వదిలేస్తాను. తొలి నాలుగు వీడియోస్ వేలల్లో వెళ్తాయి, పదివేలు పదిహేను వేలు అట్లా వెళ్ళిన వీడియోస్ కూడా ఉంటాయి, మనకున్న సబ్స్క్రైబర్స్ మించి కూడా దాటి.
చివరిలో పెట్టే వీడియోస్ రేత్రిపూట ఒకసారి పదిహేను ఇరవై వీడియోస్ పెడుతుంటా. చివరిలో వచ్చే వీడియోస్కి ముప్పై వ్యూస్ కూడా రావు. అలా అని జనాలు తను తక్కువగా చూస్తారని అనుకోను. యూట్యూబ్లో వీడియో అనేది ఏంటంటే జస్ట్ ఫీల్ అనమాట. నాకు ఎప్పుడు ఫీల్ అయితే అప్పుడు పెడతా ఉంటాను. అది ఇప్పటివరకు నేను వేసుకున్న ప్లాట్ఫామ్. ఇప్పుడు అలా కాదు, నేను పర్ఫెక్ట్గా ఇక నుంచి ఏంటంటే ఒక నాలుగు వీడియోస్ రాజకీయాల గురించి ఒక వీడియో, సినిమాల గురించి ఒక వీడియో, ఆధ్యాత్మికంగా అంటే సంస్కృతం సంబంధించి ఎడ్యుకేషన్ పరంగా కానీ, రామాయణ మహాభారతాలు కానీ, లేదు పూజా కార్యక్రమాల గురించి కానీ, ఇలా సో సంస్కృతం బేసిక్ మీద ఉండే నీతి కథలు కానీ, ఇలా వీటికి సంబంధించినటువంటి వీడియో ఒకటి పెడదామని. ఒకటి నాకు యేసుక్రీస్తు ఈ భావజాలంటే బాగా ఇష్టం. నాకు తెలుసుకొని నేను బైబిల్ గురించి కానీ అలా కొద్దిగా, ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ యేసుక్రీస్తు చర్చికి వెళ్ళే వాళ్ళు నాకు ఎక్కువగా ఉన్నారు. నేను వాళ్ళని కూడా కాస్త అవగాహన వాళ్ళ మీద వాళ్ళ దృష్టిలో కూడా నేను కాస్త ఉండాలి. ఎందుకంటే నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు వాళ్ళకు కూడా మనసుకి తృప్తి కలగాలి. కాబట్టి నేను నాకున్న అవగాహన మీద నేను యేసుక్రీస్తు సంబంధించినటువంటి కథలను కూడా, ఆ బైబిల్ సంబంధించిన విశేషాలను కూడా నేను తెలుసుకున్న జ్ఞానంలో నేను తెలియపరుస్తాను. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకొకటి, నేను బేసిక్గా హిందువునైనా నాకు కుల మత భేదం అనేది లేదు. అది చాలామందికి తెలిసే ఉండొచ్చు. పార్టీల పరంగా కూడా నేను టీడీపీనా వైసీపీనా జనసేన ఇంకోటి ఇంకోటి కాదు. అసలు నాకు పార్టీల గురించి కూడా నాకు ఇది లేదు. ఓపెన్గా చెబుతున్నాను. జగన్మోహన్ రెడ్డి అభిమానులు వస్తే వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడి వాళ్ళ మనసును సంతోషపరుస్తా. టీడీ అభిమా టీడీపీ అభిమానులు ఉంటే వాళ్ళకి వాళ్ళు చేసిన మంచి పనులు ఉంటే వాటిని హైలైట్ చేసి చెప్పి, అలా ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి పాజిటివ్నే నేను హైలైట్ చేసి వాళ్ళ మనసుని కాస్త సంతోషపరచడంలో నా భావజాలం ఉంటుందే కానీ వేరే విధంగా ఉండదు. ఒకరిని కించపరచాలనే ఆలోచన పొరపాటును కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఈ యూట్యూబ్లో ఏంటంటే అన్ని రకాల వేషాలు వేస్తేనే సక్సెస్ అవుతాం. మనం ఏదో గాంధీ మహాత్ములాగా బతకాలంటే కుదరదు. అందువలన నా టాపిక్స్ కానీ నా టైటిల్స్ కానీ లేదు ఏదన్నా కొద్దిగా వల్గారిటీ మించి ఉన్నా అది మీరు పెద్ద మనసుతో తీసేసుకోండి, వేరేగా మాత్రం అనుకోవద్దు. ఈరోజు ఇప్పుడు జస్ట్ జనరల్గా ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఒక చిన్న కథే. మ్యాక్సిమం కథలన్నాక ఆటోమేటిక్గా అందరికీ తెలిసే ఉంటాయి, ఎక్కడో చోట వినే ఉంటారు. లేదు నేను ఒకటి మాత్రం నిజం, నా వీడియోస్ అన్నీ కూడా రాబోయేవి ఖచ్చితంగా కాస్త చదువు తక్కువగా ఉండే వారి కోసమే, వారికి అవగాహన రావడం కోసమే ఉంటాయి మ్యాక్సిమం. అందువల్ల నేను నా లాంగ్వేజ్ కానీ నా మాట్లాడే విధానం కానీ నేను కొద్దిగా స్లోగా నిదానంగానే మాట్లాడతాను, వాళ్ళకి అర్థం అవ్వటం కోసం. అది లేదు నా భాషా జ్ఞానం నేను చూపించుకోవాలనుకుంటే నేను హై పీచ్లో మాట్లాడి అనర్గళంగా కూడా పేరు తెచ్చుకోగలను. అది పెద్ద విశేషం ఏం కాదు, నాకు అది ఇష్టత లేదు. అది ఫస్టు ఈరోజు చెప్పే కథ ఏంటంటే, జనరల్గా ఒక రాజుగారు కొలువులో ఓ రోజు వారానికి ఒకసారి చిన్న సభలాగా ఏర్పాటు చేసుకొని కొంతమంది ప్రజల అభిప్రాయాలు కూడా సేకరణ చేసేటువంటి క్రమంలో రాజుగారు ఒక వ్యక్తిని పిలిచి అడిగాడు. నా పరిపాలన మీద, నా యొక్క విధానం మీద నీ అభిప్రాయం ఏంటయ్యా అని అడిగాడు. అతను కొద్దిగా చదువు తక్కువగా ఉన్న వ్యక్తే. అతను ఏమన్నా అంటే, అన్నీ బాగానే ఉండే రాజుగారు, కానీ మీలో ఏదో తెలియని ఒక కష్టం ఉంది, అది నేను చెప్పలేకపోతున్నాను, మీరు ఏదో డల్గా ఉంటున్నారు, మీకు ఏదో సంథింగ్ తేడా ఉంది, మీ యొక్క సంతోషంగా లేరు మీరు అనే మాట అన్నాడు. అదేంది అది, నేను సంతోషంగా లేదని నువ్వెట్ట చెబుతావు, నా మనసు తెలుసు కదా నేను బాగానే ఉన్నాను అన్నయ్య అని అన్నా కూడా సరే ఓకే విన్నాడు. సభ అయిపోయిన తర్వాత తను అంతఃపురంలోకి వెళ్ళి ఆలోచించుకున్నాడు. ఏంది అతను ఏంది అలా అన్నాడు, అన్నీ నేను భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నాను కదా, అయినా నాకేదో నిరాశ నిస్పృహ ఏదో సంథింగ్ నాలో ఒక మైనస్ ఉందన్న భావన అతను ఎందుకు చెప్పాడా అని ఊహించి, సరే ఒక్కోసారి మనకు తెలియంది మనకి అర్థం మనకి చెప్పినట్టు మన లోపాలని ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళి వివరణ అడుగుదాము, మనం ఏదైనా గతంలో తెలిసి ఏమైనా పొరపాటు చేసామా, ఏదన్నా సంథింగ్ ఏదన్నా చెబుతారు కదన్న ఆలోచనలో దగ్గరలో ఉన్నటువంటి బాగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక ఆశ్రమం దగ్గరికి రాజుగారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాజుగారు ఆశ్రమం గురువు గారిని అడిగారు. గురువుగారు, ఏదో మనసు కొంత నేను ఇంకా ఏదో నేర్చుకోవాలనో, ఏదో నాలో మైనస్ ఉందనో భావన లోపం ఉందనే ఆలోచనలో ఉన్నాను అనే మాటగా అడుగుతాడు గురువు గారిని. దయచేసి ఈ రాజుగారి కథల్లోకి ఈ మైనస్లు ఈ ఇంగ్లీష్ పదాలు ఎందుకు వచ్చినాయి అని చెప్పని దయచేసి అనుకోవద్దు. అనుకున్నారంటే మాత్రం బాగోదు. అలా రాజుగారు గురువు గారిని అడిగేటువంటి క్రమంలో గురువుగారు ఏమన్నారంటే, సరే రాజుగారు, మీరు ఒక సంవత్సరం పాటు ఈ ఆశ్రమంలో ఉండి, ఇక్కడ మనకి ఈ ఆశ్రమంలో పెద్ద తోట ఉంటుంది, ఆ పూల మొక్కలు కానీ రకాల గార్డెన్స్ కానీ రకరకాలుగా అన్నీ ఉంటాయి. మీరు ఈ ఆశ్రమంలో ఒక సంవత్సరం పాటు నా హయాంలో నా పరిధిలో మీరు ఒక సంవత్సరం పాటు ఉండగలరా? ఉంటే మిమ్మల్ని పూర్తిగా పరిపూర్ణంగా తయారు చేసి నేను పంపించగలను అనే మాట అన్నాడు. రాజుగారు ఏమనుకున్నారంటే, ఏదైతే అది అయిందని చెప్పని మంత్రి గారికి బాధ్యతలు అప్పచెప్పి ఒక సంవత్సరం పాటు కంప్లీట్ ఆశ్రమంలో, పూర్వం ఏంటంటే ఎలా ఉంటుందంటే ఒక విషయాన్ని నేర్చుకునే దానికి చాలా కఠినంగా ఉంటారు. ఇప్పటిలాగా కాదు, అమ్మో ఒకరోజు పదవి పోతే మనం ఎట్ట బతుకుతాం అనుకునేది రోజులు ఇప్పుడు కాదు. అప్పుడు ఏంటంటే ఒక విషయం నేర్చుకోవాలంటే నిజంగా పట్టుదలగా ఉండేవాళ్ళు. అలా సంవత్సరం పాటు రాజుగారు ఆశ్రమంలో గురువు గారి యొక్క మాట విని ఆశ్రమం మొత్తం ఆ టయానికి ఆ మొక్కలకి నీళ్ళు ఎలా పోయాలి ఇవి మొత్తం నేర్చుకున్నారు. ఓకే రైట్, సంవత్సరం అయిపోయింది. ఇక రాజుగారు సెలవు తీసుకున్నారు, ఆయన రాజ్యానికి వెళ్ళిపోయారు. గురువుగారు ఏమన్నారంటే, రాజుగారు మిమ్మల్ని నేను ఏదో ఒక రోజు వస్తా మీ రాజ్యానికి, మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేస్తాను, నాకేదన్నా మైనస్ అనిపిస్తే నేను ఖచ్చితంగా చెబుతానంటే రండి గురువు గారు అని చెప్పి.
ఇక రాజుగారు వెళ్ళిపోయారు. ఆయన పరిపాలన ఆయన హ్యాపీగా చేసుకుంటున్నాడు. ఒక రోజున ఒక ఆరు నెలల తర్వాత రాజుగారికి గురువుగారు కబురు పంపారు, నేను పలానా తారీఖున వస్తున్నాను అని చెప్పాను. అప్పుడు రమ్మని ఆహ్వానించారు రా రాజుగారు. మన గురువుగారు అంతఃపురానికి వెళ్ళారు. వెళ్ళి రాజుగారు అన్నీ చూపించారు. ఆయన ఉండేటువంటి మొత్తం గదులు కానీ బ బంగ్లా మొత్తం అన్ని పరిస్థితులు అన్నీ చూపించాడు. తర్వాత తోటలోకి, పూల తోటలోకి, ఆ మొక్కలు పెంచినటువంటి ఆ గార్డెన్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు రాజుగారు మొత్తం అన్ని వివరంగా చూపిస్తున్నారు. ఇదిగో ఇది పలానా చోట తీసుకొచ్చిన మొక్క చెట్టుగా ఇట్లా అట్లా అట్లా అని మొత్తం అన్ని వివరణిస్తున్నారు. గురువు గారికి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే కొద్దిగా సంతోషంగా ఉంది. ఇలా ముందుకు వెళ్ళే కొద్దీ ఆ గార్డెన్లోకి ముందుకు వెళ్ళే దాదాపుగా అది వంద ఎకరాల తోట అన్నమాట. అలా ముందుకు వెళ్ళే కొద్దీ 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 కూడా గురువు గారికి ముఖం మాడిపోతుంది. అంటే బాధతో ఉన్నాడు గురువు గారు. ఈయన ఏమనుకున్నాడు రాజుగారు, ఇదేంది ఇది ఇంత చక్కగా కలకల్లాడుతా పెంచాను తోటంతా, ఎటు చూసిన పచ్చదనం, అబ్బో అసలు పూలు అసలు విపరీతంగా ఉంటే గురువుగారి ముఖం ఏంది ఈ విధంగా మాడిపోతుంది అని చెప్పినని చాలా ఫీల్ అయ్యాడు రాజుగారు. అప్పుడు గురువుగారిని అడిగాడు, గురువుగారు ఇంత చక్కగా ఉంది, ఇంత ఆహ్లాదకరంగా నేను వ్యవస్థను పెంచితే మీరేంటి అలా మౌనం వహించారు, చెప్పండి గురువుగారు ఏదేం పొరపాటు అంటే, చేసావు రాజుగారు మీరు పొరపాటే చేశారు, నేను సంవత్సరం పాటు నేర్పిన విద్యని మీరు ఏం నేర్చుకున్నారో నాకు నాకే సిగ్గుగా ఉంది అంటే, సరే నాలో ఉన్న లోపం చెప్పండి గురువుగారు అని చెప్పని రాజుగారు గురువుగారిని అడిగాడు. అప్పుడు రాజుగారికి మన గురువుగారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉంది. మనిషి పుట్టుక మనిషి పుట్టుక మనం పుట్టుక దగ్గర నుండి ప్రతీదీ నేర్చుకుంటాం. తల్లి పాలు తాగుతాము, మలినం మలినం అవుతాము, మళ్ళా తల్లి శుభ్రంగా మనకి మొత్తం శుభ్రం చేస్తుంది, మళ్ళా తల్లి పాలు తాగుతాం, మళ్ళా మళ్ళా కూర్చుంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే జీవితంలో ప్రతీది కూడా భాగం. జీవితంలో మనిషి పుట్టుక దగ్గర నుండి మరణం, మనం చివర భూమిలోకి వెళ్ళేంత వరకు ప్రతి నిమిషం కూడా మన జీవితం తాలూకు అదన్నీ ఉంటేనే జీవితం. మనకు నచ్చినటువంటి నిమిషాన్ని ఆనందంగా, మనకు నచ్చనటువంటి విషయాన్ని అది చెడుగా అలా ఫీల్ అయ్యావు అని అంటే నీ అంత దరిద్రుడు ఇంకోడు ఉండడు. గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనం అనుభవించేటువంటి ప్రతి క్షణం, అది మా బాధ ఉన్నాయి, సంతోషం ఏదైనా సరే ఖచ్చితంగా మన జీవితంలో అది ఒక భాగం. మన జీవితంలో ఒక భాగం. నువ్వు ఎవరికైనా సరే నీలో ఉన్న మంచి లక్షణాలే చెప్పి చెడు లక్షణాలు చెప్పలేదనుకో, నీ అంత దరిద్రుడు ఇంకోడు ఉండడు. నేను అప్పుడప్పుడు మీరు గమనించారు లేదో, నా వీడియోస్లో నేను ఓపెనింగ్ రాస్తా, నేను అలా చిన్న గతంలో చిన్న చిన్న పొరపాటు చేశానను, నేను మంచివాడిని కాదని ఇట్లా ఓపెనింగ్గా మాట్లాడటానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా క్లీన్గా ఎవరు బతకలేరు. తెలుసో తెలియకో ఎప్పుడో ఏదో ఒక రూపంలో మనం చిన్న అబద్ధము, అది ఏ ఉద్దేశమైనా కానీ ఇవన్నీ సాధారణంగా జరిగేటువంటి ప్రాసెస్.
ఇక్కడ రాజుగారికి గురువుగారు చెప్పేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, మెయిన్ మనం మంచో చెడు ఓపెన్గా బతకాలి, న్యాచురల్గా బతకాలి. అంతేగాని ఆర్టిఫిషియల్ లైఫ్ అంటే ఎదుటి వాళ్ళు చూసేదానికోసం మనలో ఉన్నటువంటి హైలైట్గా ఉండే పాయింట్సే చెప్పుకొని మనలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ని దాచుకొని రహస్యంగా పెట్టుకున్నామంటే అది కరెక్ట్ జీవితం కాదు. అక్కడ రాజుగారు చేసిన పొరపాటు ఏంటంటే, గురువుగారు ఆశ్రమానికి వస్తున్నారు, అదే ఆ పూల తోటలోకి గార్డెన్లోకి వస్తున్నారన్న సంగతి తెలియగానే ఈయనేం చేశాడంటే ఎండిపోయినటువంటి ఆకుల్ని మొత్తం అన్నింటినీ తీపిచ్చేసాడు. వాడిపోయిన పూలని, ఎండిపోయిన ఆకుల్ని ఇవన్నింటినీ తీపిచ్చేసాడు. తీపిచ్చేసి మొత్తం అంత పచ్చగా గ్రీన్గా, అంటే నేను బాగా తోటని పెంచాను అని అనిపించుకునేలాగా ప్లాన్ చేశాడు. గురువుగారు ఏమంటారంటే అవి కూడా ఉండాలి, ఎండిపోయిన ఆకులు కూడా ఉండాలి, వాడిపోయిన పూలు కూడా ఉండాలి, అవన్నీ ఉంటేనే అది గార్డెను, అది తోట అయిద్ది. అంటే అవి మైనస్లు అని చెప్పని మైనస్లు తీసేసి ఓన్లీ ప్లస్లే చూపించావు. అలా కాదు, ప్లస్ మైనస్ రెండు ఉంటేనే జీవితం. చాలామంది బాగా అందంగా ఉండే ఫోటోలు స్టేటస్లో పెట్టుకుంటారు. అప్పుడప్పుడు చండాలంగా ఉండే ఫోటోలు, ఉదయాన్నే మార్నింగ్ నిద్రలేవగానే బ్రష్ చేసే ఫోటోలు కూడా పెట్టుకోగలగాలి. అంటే నువ్వు నీలాగా ఉండాలి, నువ్వు నీలాగా ఉంటేనే జీవితం. నువ్వు నలుగురు కోసం నలుగురిలో గొప్పగా ఉండాలని చెప్పని అమ్మో ఇది చూపిస్తే చండాలంగా ఉంది అని అనుకున్నామంటే జీవితం కాదు. గుర్తుపెట్టుకోండి, మనలో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. అందరికీ మనం చెప్పాలి, మన మిత్రులకు కానీ మన స్నేహితులు మన శ్రేయోభిలాషులు చెప్పాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనలో ఉన్న ప్లస్ చెప్పాలి, అవసరమైతే సందర్భం వచ్చినప్పుడు మనలో ఉన్న మైనస్ చెప్పగలగాలి. అంటే సపోజు నేను ఈరోజు నీ పొరపాటు చేశాను, దీనికి ఇలా నేను అనుభవిస్తున్నాను అని చెప్పుకోవాలి. అప్పుడు అది జీవితం అయింది, గుర్తుపెట్టుకోండి. అలానే తోట అంటే కేవలం చాలామంది మొక్కలను కట్ చేయటం చేస్తూ ఉంటారు కాదు, మొత్తం ఎండిపోయిన ఆకులు కానీ గ్రీనరీ కానీ మొత్తం అన్నీ ఉంటేనే తోట. అలానే మన ఇంట్లో సామాన్లు, కొన్ని ఇళ్లలో సామాన్లు పాపం అందరికీ అన్ని సామాన్లు ఉండవు, ఏసీలు ఉండవు, డబుల్ కాట్ బెడ్లు ఉండవు, నవ్వారు మంచాలే ఉంటాయి. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఈ నవ్వారు మంచాన్ని పక్కన పడేసి ఓన్లీ కాస్త శుభ్రతగా ఉండేట్టు ప్లాన్ చేస్తారు. అలా ఉండకూడదు. నువ్వు ఎలా బతుకుతున్నావో అలానే బ్రతకాలి, అలానే చూపించగలగాలి. నువ్వు బడాయికి పోయి హెచ్చులకు పోయావనుకో అదే అయిద్ది. అలానే మనం తెలుసో తెలియక యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. కొంతమంది ఏం చేస్తారంటే వీడియోకి వ్యూస్ రాలేదని చెప్పి డిలీట్ చేస్తుంటారు. అలా చేయబాకండి, ఏమైద్ది? కొన్ని వ్యూస్ వేలల్లో రావచ్చు, కొన్ని వ్యూస్ వందలో రావచ్చు, ఏమైద్ది? గుర్తుపెట్టుకోండి, మన జీవితం మనం న్యాచురల్గా వందకు వంద పర్సెంట్ బ్రతకాలి. అది ప్లస్ అయినా మైనస్ అయినా గుర్తుపెట్టుకోండి, ప్లస్ మైనస్ రెండు ఉంటేనే జీవితం. ఓన్లీ ప్లస్సే చూపిస్తున్నామంటే నువ్వు జీవిస్తున్నట్టు కాదు, నటిస్తున్నట్టు. గుర్తుపెట్టుకోండి, మనం జీవిద్దాం.
ఎందుకంటే ప్రతి నిమిషం కూడా ఆనందంగా ఉండాలని రూల్ ఏం లేదు. బాధ కలిగింది, బాధ కలిగింది నాకు ఇదిగో ఈరోజు ఈ బాధ కలిగిందని షేర్ చేసుకో, తప్పేముంది. ప్రతి నిమిషాన్ని నువ్వు హైలైట్గా ఉండాలని ఏం లేదుగా. అంటే ఈ పాయింట్ ఈ కథ ద్వారా నేను క్లైమాక్స్ చెప్పాలనుకుంది ఏంటంటే, మనిషి తన జీవితంలో ఓన్లీ బాగా హైలైట్గా ఉండే సన్నివేశాలే కాదు, మైనస్లో ఉండే సన్నివేశాలను కూడా చెప్పగలిగే ధైర్యం దమ్ము ఉంటే నువ్వు నిజంగా నిజాయితీగా బతుకుతున్నట్టు. గొప్పలో పోయి మనం కేవలం మన ఆర్భాటాలే చెప్పుకొని మన మైనస్ చెప్పట్లేదని అంటే అది రహస్య జీవితం. రహస్య జీవితాన్ని మనకొద్దు. ఓపెన్గా మాట్లాడుకోవాలి, ఓపెన్గా బతకగలిగితేనే నిజమైన జీవితం. పుట్టుక దగ్గర నుండి చివరి నిమిషం దాకా ఉన్న ప్రతి క్షణం కూడా మనది. పుట్టిన దగ్గర నుండి చివరి నిమిషం ఉన్న దాకా ప్రతి క్షణం మనది. మనం అనుభవించేటువంటి క్షణాన్ని ఏదైనా కానీ ఖచ్చితంగా నీతి నిజాయితీకి మనం చెప్పగలిగే దమ్మున్న రోజున మనం మన జీవితం ఫుల్ఫిల్గా మనం చూపించినట్టు. అది మీకు ఏమర్థమైందో నాకైతే తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, మంచో చెడో మనలో ప్రతి నిమిషాన్ని కూడా మనం ఎంజాయ్ చేద్దాం. పొరపాటు జరిగిందనుకోండి, ఇలా పొరపాటు జరిగిందని ఓపెన్గా చెప్పగలిగే దమ్ము ఉండాలి. ఈరోజు నేను ఎవరికన్నా ఒకరికి అన్యాయం చేశాను అనుకో, ఈరోజు నేను ఒక పొరపాటున ఒకరికి అన్యాయం చేశాను, ఒక మనసును బాధ పెట్టాను, ఇదిగో నేను ఈ కొటేషన్ పెట్టినందువలన ఒకరు బాధపడ్డారు అని చెప్పగలిగేటువంటి ధైర్యం ఉంటే నువ్వు నిజంగా నిజాయితీగా బతుకుతున్నట్టు. అది లాస్ట్గా ఫైనల్గా ముగిస్తున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ వీడియో ఇరవై నిమిషాల దాకా వస్తుంది, ఇరవై నిమిషాల దాకా వస్తుంది. రాబోయే రోజుల్లో ఇప్పుడంటే కొద్దిగా ఎక్కువ సోది చెప్పాను వాస్తవంగా, ఈసారి అలా కాదు, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా స్టార్టింగ్ కానించి స్టోరీలోకి ఎంటర్ అయిపోయి చివరి నిమిషం దాకా పర్ఫెక్ట్గా ఉండే స్టోరీసే నేను అప్లోడ్ చేస్తాను. ఒకటి మాత్రం నిజం, నా దగ్గర స్టోరీలు లేక కాదు, రాబోయే రోజుల్లో బా ఏం చెప్పావురా అనేటువంటి స్టోరీస్ చాలా ఉన్నాయి. ఖచ్చితంగా నేను ప్రతిరోజు ఉదయం ఒక రెండు, సాయంత్రం ఒక రెండు మ్యాక్సిమం వీడియోస్ పెడతాను. ఈ వీడియోస్ చూసిన ద్వారా వచ్చే వాచ్ అవర్స్తోనే నేను ముందుకెళ్తాను, దాంట్లో సందేహం లేదు. ఒకటి మాత్రం స్పష్టం, ఇప్పుడు నేను స్టార్ట్ చేయబోయే వీడియోస్ ఫస్ట్లో నాకు పది వ్యూసే రాని బ్రో, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం ఒక వీడియో పెట్టామంటే లక్ష వ్యూస్ ఖచ్చితంగా వచ్చేలాగా అలాంటి స్టఫ్ ఉన్నటువంటి స్టోరీసే అప్లోడ్ చేస్తా. గొప్ప గొప్ప కథలు ఉంటాయి, అది అరాచకం లాంటి కథలు ఉంటాయి, మంచి. అది ఇప్పుడు నేనేదో ఒక వీడియోని జస్ట్ ఫార్మల్గా అలా సెట్ చేయడం కోసం ఈ వీడియో పెడుతున్నా. ఈసారి వీడియోస్ సరే, ఓకే, అందరికీ బాయ్. అది సంగతి. ప్రస్తుతానికి గ్లామర్ కొద్ది తగ్గిందని మాత్రం ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే మనకున్న గ్లామర్ అది, లేని గ్లామర్ నేను తీసుకురాలేను.
అదేం కాదులే కానీ ఓకే, సరే అండి, ఈసారి వీడియోలో మంచిగా కలుద్దాం. ఇప్పుడు ఈ వీడియోని మీరు లైక్ చేసినా లైక్ చేయకపోయినా జస్ట్ ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. ఈసారి లైవ్లో ఏంటంటే ఇంకొద్దిగా వేగంగా, ఇంకొద్దిగా సబ్జెక్ట్ ఎక్కువగా జనాలకి రీచ్ అయ్యేలాగా మంచి ట్విస్ట్లతో ఉండేటువంటి కథల్ని ఎంచుకొని ఆల్రెడీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి మాత్రం స్పష్టం, యూట్యూబ్ని కుమ్మేస్తా నా వీడియోస్ తోటి. ఎందుకంటే అలాంటి మెమొరబుల్ కాన్సెప్ట్లు ఉన్నాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను కొత్తగా ప్రిపేర్ అయ్యి చదవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ దీంట్లో అది. కాకపోతే ఎప్పుడు ఏ సమయంలో ఏ వీడియో పెడితే ఎలా ఉంటుందని నాకు ఒక అవగాహన ఉంది, దాన్ని బట్టి నేను ప్లాన్ చేస్తాను. ఒకటి మాత్రం నిజం, నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ఒకటే చెబుతున్నా, మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నా నుండి ప్రతి వీడియో కూడా ఈరోజు ఏ వీడియో పెడతాడు అన్న, ఈరోజు ఏం వీడియో పెడతాడు అనేటువంటి మంచిగా ఉండేటువంటి కథల్ని ఖచ్చితంగా పెడతాను. మీ రామస్వామి ఆమంచి ఫ్యాన్. జై ఆమంచి.